నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలో గణపతి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్న Vivekananda youth, mile stone, rebel youth, Veera Shivaji friends youth, Hanuman youth, Hindu warriors, Rudra friends youth, Ayodhya youth ఆధ్వర్యంలో కొలువైన భారీ గణనాథులు ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేళలో గణపతి పూజలు చేస్తూ కాలనీ వాసులతో సాంస్కృతిక కార్యక్రమాలు, మహిళామణులు రకరకాల దుస్తులు ధరించి బతుకమ్మలతో కోలాటాలతో ప్రదర్శన నిర్వహిస్తూ ఉంటారు. నవరాత్రుల్లో ఒకరోజు భక్తులందరికీ అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమం కూడా చేస్తూ ఉంటారు. ఈ భారీ వినాయకునికి తొమ్మిది రోజులు పూజలు అనంతరం ఘనంగా నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఈ భారీ గణనాథుని చూడడానికి భక్తులు వివిధ గ్రామాల నుండి, జిల్లా కేంద్రాల నుండి అధిక సంఖ్యలో వస్తున్నారు.
వస్త్రయుగ్మం సమర్పయామి. ఉదయే నమః. అక్షంతలు వేసి పసుపు కుంకుమ. ఓం భూర్భువస్సువః. ఓం ఏన దేవా పవిత్రేణ ఆత్మానం ప్రదేశదా.
ఆమె పట్టుకొని పోయేందుకు వస్తలేదు, ఇష్టంగా పట్టుకొని పట్టుకుంటుంది.
నాకు చాలా రోజులు కనిపిస్తుంది.
ఇది కూడా సింపుల్ ఉంది, మంచిగా ఉంది.
పెద్దగా కనిపిస్తుంది కదా.
ఆ.
ఇట్లా చూస్తున్నాడు.
మనం ఆయన తొండం కాడికి అవుతాం. దూరం నుంచి చూస్తే గుమ్మని అట్లా అనిపిస్తుంది.
దగ్గరికి రావాలి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై. గణపతి బప్పా, గణపతి బప్పా.